ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బీజేపీ రాష్ట్ర నాయకులు పైడి ఎల్లారెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో బీజేపీ అధిక స్థానాలు కైవసం చేసుకుంటుందని రాష్ట్ర నాయకులు పైడి ఎల్లారెడ్డి అన్నారు.
కారణంగా చాలా పంట పొలాలు కొట్టుకుపోవడం జరిగింది. అట్లాగే చాలా ఇల్లు నష్టపోయినాయి, బ్రిడ్జులు కూడా కూలిపోయినాయి, రోడ్లన్నీ కూలిపోయినాయి. సో ఆ సందర్భంగా ప్రజలు కరెక్ట్ దసరా దీపావళి టైంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ సందర్భంగా నష్టాన్ని అంచనా వేయడానికని ముఖ్యమంత్రి మూడు సార్లు, మంత్రులు ఆరు సార్లు, ఎమ్మెల్యే పది సార్లు తిరిగి ఏదో చెప్పడం జరిగింది. బహుశా మూడు నెలలు గడిచిపోయింది. ఇప్పటికీ మాకు తెలిసినంత వరకు నష్టం ఎంత జరిగింది, ఎవరెవరికి నష్టం జరిగింది, ఏమేమి నష్టం జరిగింది, వారికి తక్షణ సాయం ఏం అందించాలి, పర్మనెంట్ పరిష్కారానికి ఏం సాయం అందించాలనే నిర్ణయం జరిగినట్టుగా లేదు. అది బహుశా వాళ్ళు మర్చిపోయినారు. మరి ప్రజలు ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఎలక్షన్లన్నీ రోజు పబ్బం గడుపుకోకుండా రేపు నుంచి parliament sorry assembly election assembly సమావేశాలు జరగబోతున్నాయి.
assembly.
ఆ సందర్భంగా సంపూర్ణంగా దాన్ని ప్రకటన చేయాలని, ఒకవేళ చేయలేనట్టుంటే బీజేపీ ప్రొడ్యూసర్ కూడా మేము మెమోరాండం ఇచ్చి తప్పకుండా దీని గురించి ప్రభుత్వాన్ని నిలదీయాలని అడగడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేయడం అనేది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మేల్కొని తక్షణమే సాయం అందించి ఏర్పాటు చేయాలని చెప్పి, దానికి ఎంత నష్టం జరిగిందో అందరికి ప్రజలు కూడా తెలియజేయాలని, దానికి పూర్తి పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందో తెలియజేయాలని కోరుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు రానున్న ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ ఎన్నిక
ఇది జరిగిన సర్పంచ్ ఎలక్షన్ చూశారు కదా, ఇప్పటి ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో ఇంతలో ఉంటున్నారు.
చూస్తాను.
అసలు నేను జరిగింది కదా, ఇక దాన్ని మీరు ఊహించుకోవచ్చు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా చాలా అద్భుతంగా ప్రదర్శించబోతున్నారు. సో కార్యకర్తలంతా దానికి సమాయత్తమై ఉన్నారు. దానికి లీడర్లు కూడా తప్పకుండా సహకరిస్తారు. తప్పకుండా మేము చాలా వాటిల్లో విజయం సాధించబోతున్నాం.
పార్టీ పరంగా మీరేం చేయాలనుకుంటున్నారు?
పార్టీ పరంగా ప్రతి వ్యక్తిని, ప్రతి ఇంటిని, ప్రతి కార్నర్ను తిరగాలనుకుంటున్నాను. ప్రజలను వివేకం చేయాలనుకుంటున్నాను. దేశానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న సేవలను వాళ్ళకి మరొకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను కూడా వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాము. ముఖ్యంగా అక్కడికే కాదు, మా మన దగ్గర జరిగిన మూడు మండలాల్లో జరిగినటువంటి అపార నష్టం గురించి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందో ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. ఆ సందర్భంగా మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మా ప్రతినిధి ఏర్పడిన తర్వాత వాళ్ళు ఏం చేయబోతున్నారో కూడా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం.
రాబోయే ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీలో యువత ముందు వస్తున్నారు కాబట్టి యువతకు మీరు ఛాయిస్ ఇస్తారా, పాత వాళ్ళకి ఛాయిస్ ఇస్తారా మళ్ళీ?
లేదు, మొన్న కూడా చాలా మటుకు యువతకు ఇచ్చాము. అయితే సర్పంచ్కి వచ్చేసరికి మనము పార్టీ తరపు నిర్ణయాలు చేయలేం కాబట్టి కొన్ని విలేజ్ల అక్కడున్న పరిస్థితుల ప్రభావం, అక్కడున్న వ్యక్తిగతల ప్రకారం కావాలి కాబట్టి వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. వాటికి పార్టీ గౌరవం ఇచ్చింది. ఇక ముందు కూడా ఎవరైతే కాన్స్టిట్యూట్ చేయాలనుకున్నారో వాళ్ళందరి పేర్లు తీసుకుని లిస్ట్ తయారు చేసి వాళ్ళ ద్వారా ఎవరైనా ఒక్కొక్క ఎంపీటీసీ జెడ్పీటీసీకి ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉంటే వాళ్ళు కూర్చోబెట్టి వీలైనంత వరకు యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి. భారతదేశం భారతీయ జనతా పార్టీలో జాతీయ ప్రెసిడెంట్ అధ్యక్షుని ద్వారా కూడా ఇప్పుడు ఆ మార్పు జరిగింది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో కూడా ఆ మార్పు ప్రతి ప్రతిబింబించాలని కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు పార్ల అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ సీఎం అవుతారన్నారు. దానికి మీరు ఇది సెమీఫైనల్గా తీసుకోవచ్చా?
సెమీఫైనల్ ఏం లేదు, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇప్పుడు రోజు పొద్దుసం ఇట్లా అబద్ధం ప్రచారాలు చేయరు, చేయాలనుకున్నా సైలెంట్గా చేసేస్తారు. కాబట్టి దానికి ఇరవై తొమ్మిది సైలెంట్గా జరగాల్సిన దానికి అంత రెడీ అయి ఉంది. దాని గురించి పెద్ద సమాయత్తము ఇట్లాంటి పూజలు అవి ఉండవు, చేయాల్సింది జరగబోతుంది. దానికి అండర్ గ్రౌండ్ అంత ఉంది. దానికి అంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వలన బీజేపీ కొన్ని లోకల్ ఇలాంటి సర్పంచ్ ఎలక్షన్లు అంత పెద్ద గొప్పగా నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చూపించకపోయినా అసెంబ్లీ ఎలక్షన్ వచ్చారు, పార్లమెంట్ ఎలక్షన్లు కూడా ఏం జరిగిందో మీకు తెలిసిన విషయమే. అప్పటికంటే ఇప్పుడు ప్రజలు ఇంకా చాలా సమాయత్తమే అన్నారు కాబట్టి తప్పకుండా బీజేపీకి పట్టం కడతారని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం.
చేతుల్లో
ఆరు గ్యారెంటీలు కూడా చెప్పి ఏదో చేసినట్టుంది. ఒకటి మాత్రం ఆరు గ్యారెంటీలు ఒకటి ఏంది, మహిళలకు ఉచిత ప్రయాణం ఒకటి ఇచ్చినారు. అంటే ఉచిత ప్రయాణం ఇచ్చిర్రు, బస్సులు క్యాన్సల్ చేసిండ్రు. ఇక మన ఏరియాలో బస్సులు నడవలేని పరిస్థితి, అలాంటి పరిస్థితి ఉంది.
లింగం లింగంపేటలో
అన్నిటికీ ఏదో దానికి ఆ తులం బంగారం అని ఇచ్చిండ్రు, ఇప్పటికీ అడ్రస్ లేదు. ఆ అలాంటివి చాలా ఏది కూడా ఇంప్లిమెంట్ జరగలేదు, అది జరగలేదు, వాళ్ళు చేయలేని సంగతి. ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకొక సంవత్సరం తర్వాత ఎలక్షన్ మళ్ళీ మూడులోకి రాబోతున్నారు కాబట్టి అది ఏదో చెప్పేసి కబుర్లు చెప్పేసి పాపం గడుపుకోవాలనే ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు చేయలేరు, వాళ్ళ దగ్గర రిసోర్స్ లేదు. ఆయనే చెప్పినారు కదా, కోసిన నరికిన నా దగ్గర చిల్లి కావాలి, ఏది ఏమి చేయలేదు అని చెప్పినాడు కదా. సో ఆ విషయంలో దానికి మనకు ప్రజలకు పూర్తిగా తెలిసిపోయింది కాబట్టి దానికి ప్రజలు సన్నద్ధమై ఉన్నారు. బీజేపీని పట్టం కట్టాలని దాన్ని తప్పకుండా మేము కార్యకర్తలు మా వాళ్ళు కూడా దాన్ని ప్రజల వద్దకు వెళ్ళి తప్పకుండా ప్రార్థించి.
సార్ ఇంకో ప్రశ్న సార్, అసెం ఎల్లారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్లో లింగంపేట మండల్ లింగంపేట టౌన్ అనేది చాలా పెద్దది. మీరు బలపరిచిన కౌడ రవి గెలిచారు. దీనికి మీరు కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారా సార్?
అదే ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఆరు మండలాలు సంపూర్ణంగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో రెండు సగం సగం ఉన్నాయి కాబట్టి కామారెడ్డిలో పోయిన ఈ ఆరు మండలాలలో నాలుగుట్లో సంపూర్ణంగా పాలక పార్టీని ఖతం పట్టించిన సంగతి తెలుస్తూనే ఉంది. సో నగర్లో అత్యధిక మెజార్టీతో గెలిచిండు. తాడవాయలు కూడా మమ్మల్ని మోసం చేసి లాస్ట్ మినిట్లో ఐదు నిమిషాల ముందర క్యాండిడేట్ విత్డ్రా చేసిన దానికి మా దెబ్బ ఎట్లా ఉంటుందో కూడా చూపించాము. అందులో పక్కన ఎర్రపాడులో పది వార్డు మెంబర్లు సర్పంచ్ కూడా గెలిచింది.
ఎర్రపాడు ఎర్రపాడు.
అట్లాగే సంపూర్ణ మేము మద్దతు ప్రకటించిన లింగంపేట మండలంలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిచింది.
కౌడ రవి
అట్లాగే నేను గౌడగా గెలిచినారు. అట్లాగే బా బా గాంధారి గాంధారి మండలం కూడా నేను స్వయంగా విజిట్ చేసి మా వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అక్కడ ఎవరైతే ఉన్నారో ఇండిపెండెంట్ క్యాండిడేట్ చేసిన వాళ్ళకు మద్దతు ప్రకటించాలని అందరూ నిర్ణయం తీసుకుని చేయడం జరిగింది. ఆడ కూడా అత్యధిక మెజార్టీతో గెలిచింది. నాలుగుట్లో మా సపోర్ట్తో గెలిచింది. అది కాకుండా చాలా విలేజ్లలో బీజేపీ పోతే ఇట్లాంటి కృష్ణాజివాడి, అట్లాగే బ్రాహ్మణపల్లి, ఇటు ముస్తాపూర్, లింగంపేటలో ఇవన్నీ చాలా గెలిచినాయి. నెంబర్ ఇరవై ఐదు సర్పంచ్ల వరకు ఉప సర్పంచులు నెంబర్ ఆఫ్ ఇది ఇప్పుడు ఇప్పటివరకు అంటే మీ దృష్టిలో ఇప్పటివరకు ఇలాంటి ఇంతమంది ఎప్పుడన్నా బీజేపీలో లేదు కదా.
Twenty sir. ఇరవై
సో జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్, ఎల్లారెడ్డి segment highest తెలంగాణలోనే బహుశా నాకు తెలిసి రెండో
ఇరవై ఏడు.
ఇరవై.
వార్డు మెంబర్ సర్పంచ్ అన్ని కలిపితే ఈ ప్రాంతంలో అత్యధిక గెలుచుకోవడం జరిగింది. దీన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకుపోయి, అంటే కొన్ని రకాలైన ఇబ్బందులు ఉండే పార్టీలో అవన్నీ లేకుండా చేస్తున్నాం. మా వాళ్ళతో కూడా అందరితో కలుపుకొని ముందుకు పోయి తప్పకుండా బీజేపీని ముందుకు తీసుకుపోదామనే ప్రయత్నంలో ఉన్నాం. తప్పకుండా సక్సెస్ అవుతామని బలంగా విశ్వసిస్తున్నాం.
Thank you sir.